భగవద్గీతలోని ఐదో అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో భగవంతుని పలుకులు. కర్మ సన్యాస యోగము మరియు కర్మయోగము రెండూ సర్వోన్నత లక్ష్యం వైపు దారితీస్తాయి. కానీ కర్మయోగం అనేది కర్మ సన్యాస యోగము కంటే శ్రేష్టమైనది. కర్మ సన్యాసము ద్వారా పొందగలిగే అత్యున్నత స్థితిని భక్తితో కర్మలను ఆచరించుట ద్వారా పొందవచ్చు. ఓ గొప్ప బాహువులు కలవాడా, కర్మయోగములో నిష్ణాతులైన ముని శీఘ్రముగా పరమాత్మను పొందును. పరిశుద్ధమైన అంతఃకరణ కలిగి ఇంద్రియ మనస్సులను నియంత్రణ చేసే కర్మయోగులు కర్మబంధాలలో చిక్కుకోరు. సమస్త మమకారాసక్తులు త్యజించి భగవంతునికే తమ అన్ని కర్మలు అంకితం చేసేవారు తామరాకు నీటిచే తడి అవనట్టు పాపముచే తాకబడరు. కోరికలచే ప్రేరేపించబడి స్వార్థ ప్రయోజనం కోసం పనిచేసేవారు కర్మబంధములో చిక్కుకుంటారు. నిజమైన పండితులు దివ్యజ్ఞాన చక్షువులతో ఓ బ్రాహ్మడు బ్రాహ్మణుడిని, ఓ ఆవుని, ఓ ఏనుగుని, ఓ కుక్కని, ఓ చండాలుని సమదృష్టితో చూస్తారు. సమదృష్టి యందు సంపూర్ణ మనసుతో స్థితులైన వారు ఈ జన్మలోనే జనన మరణ చక్రమును జయిస్తారు. బాహ్యమైన ఇంద్రియ సుఖాలపై మమకారాసక్తులు లేనివారు ఆత్మయందే దివ్యానందాన్ని అనుభవిస్తారు. ఇంద్రియ వస్తు విషయ సంపర్కము వలన కలిగే భోగాలకు ఆది అంతము ఉంటాయి. కాబట్టి జ్ఞానులు వీటి యందు రమించరు. ఎవరి పాపములు నశించినవో, ఎవరి మనస్సులు క్రమశిక్షణతో ఉన్నవో, ఎవరైతే సమస్త ప్రాణుల సంక్షేమం కోసం నిమగ్నమవుతారో అట్టి పవిత్రమైన వ్యక్తులు భౌతిక జగత్తు నుండి విముక్తి పొంది భగవంతుణ్ణి పొందుతారు. అన్ని బాహ్యమైన భోగ విషయముల తలంపులను త్యజించి దృష్టి కనుబొమ్మల మధ్య కేంద్రీకరించి నాసికా రంధ్రములలో లోనికి వచ్చే బయటకు వెళ్ళే గాలిని సమముగా నియంత్రించి కామ క్రోధ భయరహితుడైన ముని సర్వదా మోక్షస్థితి యందే వసించును. సమస్త యజ్ఞములకు తపస్సులకు భోక్తను నేనే అని, సమస్త లోకములకు అధిపతిని అని మరియు సర్వ ప్రాణుల యొక్క నిస్వార్థ మిత్రుడనను అని తెలుసుకునిన పిదప నా భక్తుడు శాంతిని పొందును.